News Andhra.
RTO కార్యాలయం వద్ద లారీ ఎక్కి విద్యుత్ తీగలు పట్టుకుంటానని బసంత్ నగర్కు చెందిన లారీ ఓనర్ అనిల్ గౌడ్ నిరసన. ఆర్టీఓ అధికారులు మామూలు ఇవ్వనందుకు తన లారీపై కేసు పెట్టినట్లు ఆరోపణ.
కేసులు చేస్తారు వీళ్ళందరూ. కేవలం పైసలు ఇవ్వనందుకు.
ఒక్కో లారీకి నెలకు 8,000 రూపాయల లంచం వసూలు చేస్తున్నట్లు ఆరోపణ.
నా ప్రాణానికి నా ప్రాణం కావాలనుకుంటున్నాను చెప్తానా? నా ప్రాణంతో చాలా మాట్లాడతారు. ఒక అధికారి ఆఫీసులకి వెళ్ళి బయటకు ఎత్తలేరు. వీటి సామాన్యాలు చూస్తారు వాళ్ళు. హింస వచ్చినాక వీళ్ళ మీద కేసులు కాకపోతే నాడు వీళ్ళు జైల్లోకి పంపిస్తారు. వీళ్ళు ఒక్క ఆఫీసర్ కూడా బయటకు ఎత్తలేడు అంటే వీటి సామాన్యాలు చూస్తారు వీళ్ళు. నా పైసలు ముఖ్యమా? నా పైసలు ఇంత తీసుకోరు, ఇగో ఇంకా తీసుకోరు, ఇగో ఏరుకోరి పైసలు, నా పైసలు ఏరుకోరి, ఇగో
ఏడన్నా?
నా పైసలు ఏరుకోరి.
మీ వాడే కదా అన్న? మీ వాడే కదా అన్న? మీ వాడే కదా అన్న?
ఎన్ని లంచాలు కావాలో లంచాలు ఇంత తీసుకొని ఏరుకోరి ఇక పైసలు.
కాదన్నా, మీరు కూర్చో. మీరు
అంటే నా ప్రాణం కావాలనుకుంటారు అధికారులు. నా ప్రాణం తీసుకున్నాకనే వాళ్ళు సంతోషంగా ఉంటారు కావచ్చు. నా పైసలు ముఖ్యంగా లంచము, ఎన్ని పైసలు కావాలో తీసుకొని అక్కడ వారేస్తాం.
నువ్వు లేవ, కూర్చో ఇక, లేవ లేవ.
ఈ బండిని రిలీజ్ చేసుకున్నాను, పైసలు తయారు చేసుకున్నా. తీసుకుని వచ్చేలోపు ఇంకో బండి వ్యక్తం చేసి నైట్ 12 గంటలకు
అవునా? ఎన్నైనా చూడు.
నా 3 బండ్లు సీజ్ చేసిండు. మూడు
ఇక్కడ ఉండేది.
అక్కడ బసనార్ పోలీస్ స్టేషన్ ఉన్నది, ఇంకోటి ఇంకో కాడు ఉన్నది.
ఇంకోటి.
నా ఎంబడబడ్డారు వీళ్ళు. ఏ ఒక్క లారీ ఓనర్ మీద కేసు అయితే నా మీద ఎందుకు కేసు అవుతుంది?
ఇల్లు ఏమి లోడ్ ఏముంది? ఇలా ఉందా? ఉందన్న. మట్టి మట్టి మట్టి.
కేవలం నేను పైసలు ఇవ్వనందుకు.